ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నానండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అనే బాబావారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు సందేశం ఏంటి అంటే కనుక, సమయం లేదు తల్లి, ఈ దేవత దృష్టి నీపై పడింది, ఈ దేవత నీ చుట్టూ తిరుగుతూ ఉంది, ఆమెను నుంచి ఒకటి అడుగుతూ ఉంది, ఏమిటో తెలుసుకోవాలని ఉందా? ఈ నెల ఆఖరి లోపు నీకు ఇదే జరుగుతుంది తల్లి అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు సాయినాథుడు మనకు అందించడానికి మన ముందుకైతే వచ్చారు ఫ్రెండ్స్. మరి సాయినాథుడు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది లాంటిది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే సాయినాథుని మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోకి ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఎందుకు అనంటే సాయినాథుడు ఇది మనకు మంచి కోసమే చెప్తున్నారు, దానికోసంగా మన ముందుకు వచ్చారు. తప్పకుండా మన సాయినాథుడు మన కోసంగా వస్తే మనం ఖచ్చితంగా విని తీరాలండి. చాలామంది చెప్తూ ఉన్నారు, అక్క మాకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా మాకు నివృత్తి కలుగుతుంది, నేను కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఆ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్న సమయంలో, ఆ కష్ట సమయంలో నాకు మీ వీడియోస్ ఎంతో ఊరటను కలిగిస్తూ ఉన్నాయి. ఆ కష్టం నుంచి నేను బయటపడి ఈరోజు నేను చాలా ఆనందంగా జీవితంలో ముందు అడుగు వేయగలుగుతున్నాను. మరింత మందికి నేను కూడా చాలామందికి షేర్ చేస్తూ ఉన్నాను అక్క, సాయినాథుని ఆశీస్సులతో నేను చాలా హ్యాపీగా ఉన్నాను అని చెప్పి ఎంతోమంది మెయిల్స్ ద్వారా ఫోన్స్ చేసి చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి మీకు అంతగా నచ్చినప్పుడు, మీ జీవితంలో ఇంత అద్భుతాలు జరుగుతూ ఉన్నప్పుడు, మీరు ఆశించిన మార్పులు జరుగుతూ ఉన్నప్పుడు, మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి నివృత్తి కలుగుతూ ఉన్నప్పుడు మీరు చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతూ ఉన్నారు ఫ్రెండ్స్. తప్పకుండా మీరు లైక్ ఇవ్వడం మర్చిపోవద్దండి. నాకు మీ లైక్ అనేది చాలా సహాయకరంగా ఉపయోగపడుతుంది. మరి వీడియోని ఇంకొంచెం రీచ్ అయ్యే విధంగా సహాయం చేస్తుంది. మీరు నాకు చేయగలిగిన సహాయం ఇది ఒక్కటే, నేను మీ నుంచి కోరుకున్నది ఇది ఒక్కటే. ఇక సాయినాథుడు ఈరోజు బిడ్డా నీ జీవితంలో ఈరోజు ఎంతో ముఖ్యమైన రోజు. ఈ మార్చి 31 తారీఖు లోపల నీ జీవితంలో సమస్యల నుంచి బయటపడి ముందుకు అడుగు వేయాలి తల్లి. ఎన్నో రకాలైన కష్టాలను పడుతూ ఉన్నావు కదా. ఈ కష్టాలన్నింటికీ కూడా కారణం ఏమిటో నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. అంత మాత్రమే కాదు, అసలు ఈ కష్టాలు ఎందుకు వస్తున్నాయి అని చెప్పి నీకు ఏ విషయం కూడా అర్థం కావడం లేదు తల్లి. కానీ ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాల విషయానికి వస్తే ఈ కష్టాలన్నింటికీ కూడా కారణం ఒకే ఒక్కటి, నీ నిర్లక్ష్యం. అసలు ఏంటి బాబా, నేనేం నిర్లక్ష్యంగా ఉంటున్నానా? ఏ విషయం గురించి నిర్లక్ష్యంగా ఉంటున్నాను? ఈ కష్టాలన్నింటికి కారణం నా నిర్లక్ష్యం అని చెప్పి మీరు చెప్తూ ఉన్నారు అని చెప్పి నన్ను నువ్వు ప్రశ్నిస్తున్నావు కదూ బిడ్డ. అయితే ఇప్పుడు నేను చెప్పే ప్రతి మాట కూడా గుర్తుపెట్టుకో. నేను చెప్పింది చెప్పినట్లుగా చెయ్యి, కష్టాలన్నీ కూడా పూర్తిగా మారిపోతాయి అమ్మా. ఆ కష్టాలన్నింటి నుంచి నువ్వు బయటపడి జీవితంలో ముందడుగు వేస్తూ ఉంటావు. ప్రతి సమస్యకు పరిష్కార మార్గం దొరుకుతుంది. ఇప్పటి వరకు నువ్వు 100లో కేవలం 10 కష్టాలను చూసి భయపడుతూ ఉన్నావు కదా. మిగతా 90 కష్టాలు కారణం అంటే 90 కష్టాలు పూర్తిగా నీ నుంచి దూరమైపోవడానికి కారణం ఈ దేవతే అని చెప్పి అంటే నువ్వు నమ్ముతావా? అసలు ఈ దేవత ఎవరు బాబా అని చెప్పి అనుకుంటున్నావా? అయితే దేవత అనే కంటే కూడా ఆ తల్లి బంగారం. ఆ తల్లి గురించి నువ్వు తెలుసుకుంటే నిజంగా కాళ్ళు మొక్కుకుంటావమ్మా. ఎందుకంటే ఇప్పటి వరకు త్రుటిలో తప్పిన ప్రమాదాలు ఎన్నో నీకున్నాయి. అవి నీ నుంచి తప్పిపోయాయి అని కూడా నీకు తెలియని కూడా తెలియదు. అలా తప్పించింది ఆ దేవతే అని కూడా నీకు తెలియదు. అంత మాత్రమే కాదు, ఇప్పటి వరకు 100లో 90 కష్టాలు జరిగిపోవాల్సినవి కూడా కానీ జరగకుండా ఆపింది ఆ దేవతే. ఈ రోజున నువ్వు కాస్తో కూస్తో ఈ సందేశాన్ని వినగలుగుతున్నావు అంటే కూడా దానికి కారణం కూడా ఆ దేవతే బిడ్డ. చెప్పే ప్రతి మాటను చాలా జాగ్రత్తగా వినమ్మా. ఎందుకంటే నీ సమస్యలన్నింటికీ కూడా కారణం నీ నిర్లక్ష్యమే. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో పూజలు చేశావు, ఎన్నో వ్రతాలు చేసుకున్నావు, ఎంతో భక్తి శ్రద్ధలతో నన్ను నమ్ముకున్నావు. కానీ ఒక దేవత అనుగ్రహాన్ని మాత్రం నువ్వు పొందలేకపోతున్నావు. ఇప్పుడు నీ బాధలన్నింటికీ కూడా ఆ కారణం ఏదో తెలుసుకుంటే నిజంగా నువ్వు ఎన్ని రోజుల నుంచి ఇంతగా నిర్లక్ష్యం చేశానా అని చెప్పి బాధపడిపోతూ భయపడిపోతూ నీ యొక్క సమయాన్ని కూడా వృధా చేసుకుంటావు. తల్లి, ఏది ఏమి జరిగినా కూడా ప్రతి మనిషికి కూడా ఒక చంచలమైన మనస్తత్వం అనేది ఉండకూడదు. ఎందుకు అని అంటే కనుక కష్టం వచ్చినప్పుడు కేవలం కుంగిపోతున్నాము, బాధలు వచ్చినప్పుడు చాలా దిగులు పడిపోతూ ఉన్నావు. అదే ఆనందాలు వస్తే నా అంతటాళ్ళు మరొకరు లేరు అని చెప్పి అంటున్నావు. ప్రతి మనిషికి కూడా జీవితంలో కష్ట సుఖాలు అనేవి చాలా కామన్గా వస్తూ ఉంటాయి బిడ్డ.
అన్నింటినీ కూడా ఒకేలాగా స్వీకరించాలి. అలా ఒకేలాగా స్వీకరించినప్పుడు మాత్రమే మనిషి జీవితం ఒక సమదారిలో వెళుతూ ఉంటుంది. లేకపోతే మనిషి కష్టం వచ్చినప్పుడు కృంగిపోతూ ఉంటే గనుక ఆ కష్టం నుంచి బయటపడలేక, ఏమి చేయాలో అర్థం కాక ఆ కష్టంలోనే అంటే జీవితాన్ని మొత్తం కూడా గడిపేస్తూ ఉంటారు. కానీ తెలివైన వాళ్ళు మాత్రం ఆ కష్టం ఎందుకు వచ్చింది, దీని గురించి నేను ఎలా బయటపడాలి, దీని నుంచి నేను ఎలా తప్పించుకోవాలి అని రకరకాలుగా ప్రయత్నించాలని చెప్పి ఆలోచించి అన్ని రకాలుగాను ప్రయత్నించి ఆ కష్టం నుంచి పూర్తిగా బయటపడిపోతారు. మరి నువ్వు మొదటి రకానికి చెందినవారువా లేదా రెండవ రకానికి చెందినవారువా? నువ్వు దేనికి కూడా చెందిన రకానికి అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నావా? అయితే బిడ్డా, ఇప్పటి వరకు నీ ఇంటి ఇలవేల్పుని నువ్వు గుర్తుకుంచుకున్నావా? నీ ఇంటి కుల దైవం ఎవరో నీకు తెలుసా? ఆ కులదైవానికి ప్రతిరోజు నమస్కరించుకుంటున్నావా? ఏ పని మొదలుపెట్టే ముందైనా సరే ఆ కులదైవం యొక్క ఆశీర్వాదం తీసుకుంటున్నావా? అయితే ఈ ప్రశ్నలన్నింటికీ కూడా నీ దగ్గర లేదు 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 అనే వస్తుంది. నాకు తెలుసు తల్లి. ఎందుకంటే అందరి భగవంతులను ఆరాధిస్తున్నావు, కానీ నీ ఇంటి కులదైవాన్ని మాత్రం నువ్వు మరచిపోతున్నావమ్మా. ప్రతి ఇంటికి కూడా ఒక కులదేవత ఉంటుంది. ఆ కులదేవతను వెనకటి రోజుల్లో మీ యొక్క అమ్మమ్మలు, నానమ్మలు, తాతమ్మలు, మీ యొక్క అమ్మలు, నాన్నలు, బాబాయిలు, చిన్నమ్మలు అందరూ కూడా ఆ కులదైవాన్ని మొక్కుకుని ఏ పైనైనా సరే మొదలుపెట్టేవారు. ఇంట్లో శుభకార్యం జరిగినా సరే మొదటి శుభలేఖ ఆ కులదైవం దగ్గర పెట్టి వచ్చేవాళ్ళు. ఏ పని మొదలు పెడుతున్నా, ఏ ఆస్తిని కొంటున్నా కానీ, ఏ బంగారం కొన్నా కానీ మొదట ఆ కులదేవత ముందు పెట్టి ఆశీర్వచనములు తీసుకునేవారు. కానీ ఇప్పుడున్న ఈ యొక్క పాస్ట్ జనరేషన్లో అసలు కులదైవమే తెలియని వాళ్ళు కూడా ఉన్నారు. మా ఇంటి ఇలవేల్పు అంటే అసలు ఆ పేరు కూడా మాకు తెలియదు అన్న వాళ్ళు కూడా ఉన్నారు తల్లి. నీకు తెలుసు, కొంతమందికి తెలియదు. తెలుసు మాత్రం నువ్వు ఎంతవరకు నీ యొక్క బాధ్యతను నెరవేరుస్తున్నావు, ఎంతవరకు చెప్పు, ఒక్కసారి ఆలోచించుకో బిడ్డా. నీకు తెలిసినా కూడా అంతగా నువ్వు పట్టించుకోవడం లేదు అని అంటే గనక మరి పొరపాటే కదమ్మా. తెలిసి తెలిసి మన కులదైవాన్ని ఎంతవరకు నువ్వు మనం ఆరాధిస్తున్నామో అంతగా నువ్వు పట్టించుకోవడం లేదు. పట్టించుకోవాలి తల్లి. ఎందుకంటే ఇంటి ఇలవేల్పు నీ యొక్క మంచి ఎప్పుడు కోరుకుంటూ ఉంటారు, నీ యొక్క బాగును కోరుకుంటూ ఉంటారు, నీ వంశాభివృద్ధిని తన యొక్క ఆశీర్వాదాలను అందిస్తూ ఉంటారు, నీ వంశం నిలబడడానికి కారణమవుతూ ఉంటారు. ప్రతి కష్టంలోనూ తోడుంటారు, ప్రతి ఆపదలోనూ కూడా తోడుంటారు. ఇప్పటి వరకు నువ్వు అనుభవిస్తున్న కష్టాల నుంచి కాస్తో కూస్తో ఊరట పొంది కాస్తంత మనశ్శాంతిగా గడుపుతున్నావు అంటే ఆ కులదేవత నుంచే. నువ్వు ఆ కులదేవతను వదిలిపెట్టినా నీ చుట్టూనే ఆ కులదేవత తిరుగుతూ ఉందమ్మా. నా బిడ్డ కష్టాల్లో ఉంటుంది, నా ఇంటి బిడ్డలు వీళ్ళు నా ఇంటి బిడ్డలు కష్టాలతో సతమతమైపోతున్నారు, నా ఇంటి బిడ్డలు నన్ను మరచిపోయారు అని చెప్పి బాధపడుతూ ఉంది. నువ్వు కష్టంలో పడిపోకుండా ఎప్పటికప్పుడు కూడా నీకు ధైర్యాన్ని ఇస్తూ ఉంది. ఎన్నో ప్రమాదాలను త్రుటిలో తప్పించిన ఆ దేవతను నువ్వు ఎప్పుడు కూడా మరచిపోకూడదు. ఇదివరకు రోజుల్లో కులదేవత యొక్క పండుగను సంబరంగా అంబరానికి అంటేటట్లుగా జరుపుకునేవారు. కానీ ఇప్పటి రోజుల్లో ఎవ్వరు కూడా ఆ పని చేయడం లేదు. ఇప్పుడు నీకు ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నాను అంటే గనక బిడ్డా, నువ్వు కులదేవత దగ్గరకు వెళ్ళి కాస్తంత పాలు పొంగించుకుని కొంచెం పొంగల్ నైవేద్యంగా సమర్పించుకుని పడుతున్న కష్టాల నుంచి నన్ను బయటపడి నెట్టివేయి తల్లి, నన్ను ఆనందంగా సంతోషంగా ఉంచు అని నేను నిన్ను మర్చిపోయాను తల్లి, ఇప్పటి వరకు నేను నిన్ను మర్చిపోయినందుకు నన్ను క్షమించి చెప్పు అని ఆ అమ్మవారి దగ్గరికి వెళ్ళి కాస్త కూస్త కుంకుమను తీసుకుని ప్రతినిత్యం కూడా కుంకుమను పెట్టుకుని అమ్మవారిని తలుచుకుంటూ ఆ కుంకుమను నీ యొక్క నుదుటిని ధరించుకోగలిగితే మాత్రం నువ్వు పడుతున్న ఈ సమస్యలన్నింటికీ కూడా ఒక ముగింపు మార్గం అనేది దొరుకుతుంది బిడ్డ. ఆమె నుంచి అడిగేది నీ నుంచి ఒకే ఒకటి ఏమిటో అది తెలుసా నీకు? తల్లి, ఎప్పుడు కూడా నన్ను మర్చిపోవద్దు, నన్ను మీ ఇంట్లో భాగంగా ఉండనివ్వు, మీ యొక్క మంచి చెడులు నేనే చూసుకుంటాను, మీ ఇంటిని తరతరాల నుంచి నేనే కాపాడుకుంటూ వస్తున్నాను, దేవతనమ్మా నేను, నన్ను మీరు మీ తరం వాళ్ళు మర్చిపోతే ఎలా? మీ బిడ్డలకు కూడా నా గురించి చెప్పండి, మిమ్మల్ని నిత్యము అడుగుతూ ఉంది, ఎప్పుడు ఏదో కోల్పోయినట్లుగా, ఏదో మర్చిపోయినట్లుగా, ఏదో మిస్ అయిపోతున్నట్లుగా ప్రతిరోజు బాధపడుతూ ఉంటావు కదా తల్లి. అయితే ఆ మిస్ అయిపోయింది ఆ దేవతనే, ఆ మరచిపోయింది ఆ దేవతనే, ఆ వదిలివేసింది ఆ దేవతనే. కనుక ఇప్పటికైనా కనుక కుదిరితే ప్రతి శుక్రవారం కూడా నీ ఇంటి కులదైవం దగ్గరకు వెళ్ళి, నీ ఇంటి దైవం దగ్గరకు వెళ్ళి ఒక కొబ్బరికాయ కొట్టి నీ మనసులో బాధలన్నీ కూడా చెప్పుకొని అక్కడ ఆ బాధలను తీర్చమని అడిగి నువ్వు ఇంటికి వస్తే గనుక నీకు ఎటువంటి సమస్యలు లేకుండా చేసే తల్లి ఒక తల్లి. తన బిడ్డల్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటుందో, ఎంత ప్రేమగా చూసుకుంటుందో, తన బిడ్డల భవిష్యత్తు కోసం ఎంతగా ఆలోచిస్తూ ఉంటుందో, ఇంటి కులదైవం కూడా అంతకంటే రెట్టింపుగా ఆలోచిస్తుంది. అమ్మలు గన్న అమ్మ ఆ తల్లి. ఆ తల్లిని ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయకూడదు. ఇప్పటికైనా మార్చి 30 లోపు అయినా కానీ నువ్వు ఆ కులదైవం దగ్గరకు వెళ్ళి నువ్వు చేసిన తప్పును, నువ్వు చేసిన నిర్లక్ష్యానికి క్షమాపణ చెప్పుకుని అడిగి కష్టాలు తీర్చమని అడిగితే గనక అమ్మ దగ్గరకు వెళ్ళి అడిగితే ఏదైనా చేస్తుంది. నువ్వు ఏ కోరిక కోరినా కూడా తన బిడ్డల సంతోషం కోసం అమ్మ ఆ కోరికను తీర్చేస్తుంది. కనుక మార్చి 30 లోపు నువ్వు గనక వెళ్ళగలిగి అంత దగ్గరలోనే అమ్మవారి గుడి ఉంటేనే, నీ ఇంటి దైవం గుడి ఉంటే అక్కడ గనక వెళ్ళి అమ్మవారిని దర్శించుకుని ఒక కొబ్బరికాయ కొట్టి ప్రసాదాలు నైవేద్యంగా సమర్పించి అక్కడి నుంచి కుంకుమ బొట్టు తెప్పించుకుని అక్కడ కుంకుమను ప్రతినిత్యము ధరిస్తూ అమ్మవారి నామాన్ని ప్రతినిత్యము జపిస్తూ ఉంటే గనక నువ్వు పడుతున్న కష్టాలలో నుంచి కనీసం 90% అయినా సరే తీరిపోతాయి బిడ్డ. పడుతున్న ప్రతి కష్టానికి కూడా కర్మఫలం కారణమవుతుందమ్మా. నువ్వు పూర్వజన్మలో తెలుసో తెలియకో చేసిన పాప పుణ్యం కర్మ ఫలితమే ఈ జన్మలో నువ్వు అనుభవిస్తూ ఉన్నావు. ఆ పాప పుణ్యాల కర్మ ఫలితాన్ని పూర్తిగా నువ్వు తొలగించుకోవాలి అని కనుక ఖచ్చితంగా నువ్వు నీ ఇంటి దైవ నామస్మరణ చేసుకుంటూ ఉండాల్సిందే బిడ్డ. ఇది ఖచ్చితంగా జరిగి తీరాలి. నీ బిడ్డలకు నువ్వే అమ్మవారిని వదిలేస్తే నీ బిడ్డలకు అమ్మవారిని పేరైనా కూడా వారికి తెలుస్తుందా చెప్పు తల్లి. కనుక ప్రతి సంవత్సరం అయినా వెళ్ళే ప్రయత్నం చెయ్యి. ప్రతి సంవత్సరం అయినా సరే, కానీ నేను నిన్ను రోజు వెళ్ళమని అనడం లేదు కదా. కనీసం 6 నెలలకు ఒకసారైనా, 3 నెలలకు ఒకసారైనా, కుదరకపోతే సంవత్సరానికి ఒకసారైనా సరే అమ్మవారి మొహాన్ని చూసి రావాలి తల్లి. అలా చూసి వస్తేనే నీకు, నీ కుటుంబానికి, నీ బిడ్డల భవిష్యత్తుకు, తరతరాలకు కూడా మంచి జరుగుతుంది. ఇలాగే నువ్వు ఇంటి దైవం ఆడబడుచుతో ఎప్పుడూ కూడా అమ్మా చక్కగా నువ్వు సమానం ఇంటి ఆడపడుచుతో సమానం తల్లి. కనుక ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయకూడదు ఇంటి ఆడపడుచుని. ఆ బంగారు తల్లిని కనుక నువ్వు స్మరించుకున్నట్లయితే నీ ఇల్లు అనేది కళకళలాడుతూ ఉంటుంది, సంతోషంతో నిండిపోతుంది. ఆ బంగారు తల్లి ఇప్పటి వరకు కూడా నీ దగ్గర ఉండబట్టే నువ్వు ఈ మాత్రమైనా కానీ మనిషిగా బ్రతుకుతున్నావు. కనుక నీ ఇంటి దేవతను ఎప్పుడు కూడా వదిలిపెట్టవద్దు. ఆ దేవత నిన్ను ప్రతినిత్యము కూడా నీకు గుర్తు చేయాలని ప్రయత్నిస్తూ ఉంటుంది తల్లి. నన్ను ఎందుకు మర్చిపోయావు అని చెప్పి నిన్ను అడగాలి అని చెప్పి అనుకుంటుంది తల్లి. కాబట్టి ఆ అమ్మను మాత్రం నువ్వు అస్సలు వదలవద్దు బిడ్డా అని చెప్పి ఈరోజు బాబా వారు మనకు చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. అంత మాత్రమే కాదు ఫ్రెండ్స్, ఏంటంటే చాలామందికి కులదైవం వెంకటేశ్వర స్వామి అవి కూడా ఉంటారండి. మా ఇంటి కులదైవం వెంకటేశ్వర స్వామి. అలాగే మేము ప్రతి సంవత్సరము తిరుపతి వెళ్ళి అక్కడ దాకా వెళ్ళలేకపోయినా సరే చిన్న తిరుపతి అయినా సరే వెళ్ళి మేము ఎప్పుడు కూడా ఆ స్వామి ఆశీస్సులు తీసుకుంటూ ఉంటాము. ఈ వీడియోలో చెప్పిన ప్రతి ఒక్కటి కూడా ఆ స్వామికి మేము నెరవేర్చుకుంటూ ఉంటామండి. ఖచ్చితంగా మీరు కూడా ఆ ప్రయత్నం అయితే చేయండి. అమ్మవారిని మీ కులదైవం అయితే కనుక చెప్పినట్లుగా మీ ఈ విధంగా చేయండి. ప్రతి ఒక్కరూ కూడా అమ్మను మర్చిపోకూడదండి. ఎప్పుడు కూడా మన కులదైవము అంటే మనకు ఇంటి ఆడబిడ్డతో సమానం కనుక తప్పకుండా మనం ఎప్పుడు అయినా సరే ఈ వీడియోలో చెప్పినట్లుగా చెయ్యాలి అని చెప్పి మనకు అమ్మ బాబావారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలో ఎంతో ఆంతర్యం అనేది నిజమే కదా. మరి ప్రతి ఒక్కరి ఇంటికి కూడా ఒక కులదైవం అనేవాళ్ళు ఉంటారండి. ఆ ఇంటి దేవర ఉంటుందన్నమాట. ఆ దేవరను కొలుచుకోవడం మన బాధ్యత. అది మనం ఎప్పుడు కూడా ఆ తల్లిని మరచిపోకూడదు. అమ్మని మర్చిపోతామా చెప్పండి? అలాగే ఆ తల్లిని కూడా మరచిపోకూడదు. ఆ తల్లి ఆశీర్వాదం ఉంటే మనం అంతకు అంత ఎదుగుతాము, అంతకు అంత మన భవిష్యత్తు బంగారంలాగా మారిపోతుంది. అది గుర్తు చేయడానికి సాయినాథుడు ఈరోజు మన ముందుకు వచ్చారు. మరి సాయినాథుడు గుర్తు చేసింది మన మంచి కోసమే అని చెప్పి మీరందరూ కూడా నమ్ముతారు కదూ. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనిపిస్తే కనుక ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది అమ్మ బిడ్డలకు, బాబావారి బిడ్డలకు రీచ్ అవుతుంది. వారు కూడా తెలుసుకుంటారు కదండి, తెలుసుకోవాలి కూడా. ఇక ఫస్ట్ టైం కనుక ఛానల్లోకి ఎవరైనా మన ఛానల్లోకి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. దేవర అంటే గంగాణమ్మ తల్లి దగ్గరికి నేనైతే వెళ్ళొచ్చానండి. మీరు ఈ మార్చి 30 లోపు మీరు ఆ ప్రయత్నం చేయండి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.